చిన్నపిల్లల్లో అలాగే పెద్దవారిలో పోషకాల లోపాన్ని భర్తీ చేయగలిగే రెండు అద్భుతమైన రెసిపీస్ని ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. Hello, this is Jyothi and welcome back to my channel. So ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ పెద్దవాళ్ళ కోసం డ్రై ఫ్రూట్స్ లడ్డు చేస్తున్నాను. ముఖ్యంగా ప్రెగ్నెంట్ లేడీస్, ఉమెన్స్కి ఇది చాలా చాలా హెల్ప్ అవుతుంది. రోజుకొక్కటి తిన్నామంటే మన స్టమక్ ఫుల్ అయిపోతుంది, అలాగే చాలా హెల్తీగా ఉంటాము, ఎటువంటి మోకాలు నొప్పులు లేకుండా అనమాట. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి అది కొంచెం హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను ఒక కప్ కొలతతో నా దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్ని యాడ్ చేస్తున్నాను. ముందుగా బాదం పప్పు, వాల్నట్స్, జీడిపప్పు. ఇప్పుడు కొన్ని సీడ్స్ యాడ్ చేస్తున్నాను. Sunflower seeds, pumpkin seeds, watermelon seeds, flax seeds, chia seeds. వీటన్నిటిని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. వీటిని మాడనివ్వకుండా చూసుకోవాలి. కొంచెం త్వరగా ఫ్రై అవ్వాలి అని అనుకుంటే మనం యాడ్ చేసిన నట్స్ ఉన్నాయి కదా, బాదం పప్పు, వాల్నట్స్, జీడిపప్పు, వీటిని ముందుగానే చిన్నగా కట్ చేసుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇలా డైరెక్ట్గా వేసి కూడా ఫ్రై చేసుకోవచ్చు. మనకి లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయన్నమాట. అండ్ ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. సో ఆ స్మెల్ నాకు చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. అన్ని డ్రై ఫ్రూట్స్ కలిసేసరికి మంచి అరోమా వస్తుంది. ఆ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. వేడి చల్లారిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ ఇలా మిక్సీ జార్లో వేసుకొని కోర్స్గా అయినా గ్రైండ్ చేసుకోవచ్చు, లేదంటే ఇంకా సాఫ్ట్గా మెత్తగా అయినా గ్రైండ్ చేసుకోవచ్చు అనమాట. సో అది మన టేస్ట్ పైన డిపెండ్ అయి ఉంటుంది. నేనైతే ఈసారి చాలా మెత్తగా గ్రైండ్ చేశాను. వీటితో పాటు నేను కొన్ని పిస్తా పప్పులు కూడా యాడ్ చేశానండి. ఆల్రెడీ ఇవి రోస్టెడ్ అనమాట, అందుకని చెప్పేసి నేను గ్రైండ్ చేసే ముందు యాడ్ చేస్తున్నాను. ఫైనల్గా మన డ్రై ఫ్రూట్స్ పౌడర్ అయితే ఇలా ఉంటుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. నార్మల్గా స్వీట్నెస్ కోసం మనం బెల్లం యాడ్ చేసుకుంటాం కదా, ఇక్కడ నేను బెల్లంకి బదులుగా ఖర్జూరాన్ని యాడ్ చేస్తున్నాను. ఇందులో ఉన్న సీడ్స్ అన్నీ తీసేసి ఖర్జూర యాడ్ చేశాను. సో కొన్ని ఖర్జూర పండ్లు ఏంటి అంటే జ్యూసీగా ఉండవు, డ్రైగా అయిపోతుంది. ఈసారి నేను తీసుకున్న ఖర్జూర కొంచెం డ్రైగా ఉన్నాయి, అందుకని చెప్పేసి ఆల్రెడీ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ ఉంది కదా, అది కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో వేసుకొని వాటితో పాటు ఈ సీడ్లెస్ ఖర్జూరాన్ని కూడా యాడ్ చేసి గ్రైండ్ చేసుకున్నాను అనమాట. ఫైనల్గా ఇలా వచ్చింది పౌడర్. అండ్ ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నెయ్యి అనేది యాడ్ చేసుకున్నాను. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం ఇలా కలిపిన తర్వాత మనం లడ్డులాగా చుట్టేయడమే. చాలా సింపుల్ అండ్ చాలా చాలా హెల్దీ అనమాట. రోజుకొక్కటి తింటే చాలండి. సో బోల్డ్ అంత బలం వచ్చేస్తుంది మనకి. సో ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ ఫైనల్గా అన్ని లడ్డూస్ చుట్టిన తర్వాత ఇలా ప్లేట్లో అయితే డెకరేట్ చేశాను. ఇప్పుడు వీటిని ఎలా స్టోర్ చేసుకోవచ్చు అని అంటే ఒక స్టీల్ బాక్స్లో పెట్టి ఫ్రీజర్లో పెట్టినా ఎక్కువ డేస్ వస్తాయి. లేదంటే నార్మల్గా మనం బయట పెట్టుకున్న ఎక్కువ రోజులే ఉంటాయండి, పాడవ్వవు. అండ్ చాలా చాలా హెల్దీ, ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు కిడ్స్ రెసిపీ చూద్దామండి. నార్మల్గా కిడ్స్లో ఐరన్ డెఫిషియన్సీ ఉంటే వాళ్ళు అసలు స్కూల్లో, I mean క్లాస్లో కాన్సన్ట్రేట్ చేయలేరు, గేమ్స్ ఆడలేరు, చాలా అలసటగా ఇలా ఫీల్ అవుతూ ఉంటారనమాట. సో ఇప్పుడు నేను చూపించబోయే రెసిపీ అలాంటి పిల్లల కోసం. సో ఐరన్ డెఫిషియన్సీ తగ్గుతుంది, అలాగే వాళ్ళ మెటబాలిజం రేట్ పెరుగుతుంది, సో చక్కగా ఆడుకుంటారు అండ్ బ్రెయిన్ పవర్ చాలా ఇంప్రూవ్ అవుతుందన్నమాట. సో ఫస్ట్ అయితే నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ ఫ్రై చేసుకోవాలి. సో ఇక్కడ ఉన్న ఇంగ్రీడియంట్స్ ఏంటి అని అంటే ఫ్లాక్స్ సీడ్స్, వాల్నట్స్, పిస్తా పప్పులు, చియా సీడ్స్. ఈ నాలుగింటిని లైట్గా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఆ తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులోకి 3 ఖర్జూరాలు తీసుకున్నానండి, సీడ్లెస్ అనమాట. సో వాటిని కూడా యాడ్ చేసుకున్నాను. ఇందులో ముఖ్యంగా చాక్లెట్ అయితే యాడ్ చేస్తున్నాను. సో మనకు తెలుసు కదా, డార్క్ చాక్లెట్లో ఐరన్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఇది పిల్లలకి చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. అది కాక డ్రై ఫ్రూట్స్ లడ్డు ఇచ్చామనుకోండి వాళ్ళు తినరు. సో చాక్లెట్ లడ్డు లాగా చేసామనుకోండి, చాక్లెట్ ఇష్టం కాబట్టి ఆటోమేటిక్గా చాక్లెట్ కోసం అందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ కూడా తినేస్తారనమాట. అందుకని చెప్పేసి నేను ఈ విధంగా ట్రై చేశాను. సో చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ అచ్చం డార్క్ చాక్లెట్ తిన్న ఫీలింగే ఉంటుంది. సో ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత చిన్న లడ్డూస్ లాగా చేసేసి ఇలా చేతిలో వేసుకొని రౌండ్ షేప్లోకి చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత మనం షుగర్ బాల్స్ ఉంటాయి కదండి, సో డెకరేషన్ పర్పస్గా అలా షుగర్ బాల్స్ అయినా వాటిపైన పెట్టేయచ్చు. లేదు అంటే కొంచెం పిల్లలకి కలర్ఫుల్గా కనిపించేలాగా నేను ఇక్కడ వాటర్ మిలన్ సీడ్స్ ఉంటే నా దగ్గర దాంతో డెకరేట్ చేశాను అనమాట. సో ఫైనల్గా kids healthiest recipe chocolate laddu ready అయిపోయిందండి. మీ ఇంట్లో కూడా కిడ్స్ ఉన్నారంటే ఈ రెసిపీని ట్రై చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే వాళ్ళకున్న ఐరన్ డెఫిషియన్సీ అనేది ఖచ్చితంగా తగ్గుతుంది అండ్ కాన్సన్ట్రేషన్ చాలా బాగా ఉంటుందన్నమాట పిల్లలకి. అండ్ ఈ చాక్లెట్ లడ్డూని మనం ఎలా స్టోర్ చేసుకోవచ్చు అని అంటే ఒక బాక్స్లో పెట్టి మనం ఫ్రీజర్లో కంపల్సరీ పెట్టాలి. ఎందుకు అని అంటే అది చాక్లెట్ కాబట్టి మనం బయట పెట్టామంటే మెల్ట్ అయిపోతుంది. అదే ఫ్రీజర్లో పెట్టామంటే మనకి లడ్డూ షేప్లోనే ఉంటుంది. సో ఈవినింగ్ పిల్లలు ఇంటికి వచ్చే 1 అవర్ ముందు ఫ్రీజర్లోంచి బయటకు తీసామంటే వాళ్ళు రాగానే ఇచ్చేయచ్చు, చాలా హ్యాపీగా తినేస్తారనమాట. సో ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి అండ్ ఫస్ట్ టైం వ్యూ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో ఎవరికైనా హెల్ప్ అవుతుందంటే కంపల్సరీ షేర్ చేయండి.